నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
లక్ష్మయ్య అండి.
లక్ష్మయ్య గారు, ఇది వచ్చేసి చింతగుత్తి, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
చింతగుత్తి,
మీరు mani1143 సాగు చేస్తున్నారు.
చేస్తాను.
ఇది ఎంత విస్తీర్ణం వేశారండి?
ఇది 30 గుంటలు వేసినాం.
30 గుంటలు వేశారు. దీని గురించి మాకు కొంచెం చెప్తారా? ఇది ఎట్లా అనిపించింది, ఏంటి? కాపు విషయంలో ఎట్లుంది?
బాగుందండి విత్తనం అయితే, కాపు బాగుంది, ఇంచుంచు కాయ ఉంది. ఇగో ఇప్పటికి పచ్చికాయ కూడా ఉంది బాగా. పచ్చికాయ అయితే లాస్ట్ దానికి చూడెట్టుందో, అందరి పెయిన్ పడిపోయినాయి. మా పచ్చికాయ చూడు, పచ్చికాయ కూడా చూడు ఎంత బాగుందో కాయ, బాగుంది క్వాలిటీ అయితే. అదిగో చూడెట్టుందో, పచ్చికాయ కూడా ఉంది, కాయ కూడా చూడెట్ట పండిందో. ఈ కొద్దిగా ఎత్తు పెరిగితే ఎకరానికి 40 క్వింటాలు యాడిపోతుంది ఇది. చూడు ఇంచు ఇంచు కాయే, ఇంచు మన గెల్ల కాసినట్టు కాసింది. బాగుంది విత్తనం. ముందుకు ఒక 2 ఎకరాలు పెడదాం అనుకుంటాను. ఇదే మల్చింగ్ మీద వేసినాం.
మల్చింగ్ షీట్ మీద వేశారు మీరు. అచ్చ ఏమన్నా ఐడియా ఉందండి ఎంత వేశారు?
అచ్చు 40 ఉంటదండి ఇట్ట.
40 సాల తోట లెక్క వేశారు ఇది.
సాలు తోట లెక్క వేసినాం. పేపర్ తోట అంటే 16-18 ఇంచులు అయితే బాగుంది, వెరైటీ బాగుంది.
ఓకే.
ఇంత మట్టికి కూడా, ఇంత మట్టి పేను పడ్డా కూడా అందరూ పోయినాయి, ఒక్క కాయ లేకుండా. ఇది లాటు దనక కొస్తదనక కాయ ఉంది, కొస్తదనక మళ్ళీ పూత పిండి ఉంది.
మళ్ళీ ఈ పూత పిందె, మళ్ళీ రెండో స్టెప్,
ఎంత విరైతే అంత కాయలే, ఎమ్మటే కాయ అయిపోయింది.
మళ్ళీ స్టెప్లు వస్తున్నాయి, మళ్ళీ పూత పిందె.
టెప్పు చూడిగో అంత పిందె, ఎంత పూత వస్తే అంత కాయ ఎమ్మటే అయిపోయింది అనమాట. కాయ కూడా బాగా వస్తుంది మంచి.
ఎక్కడ తెచ్చారు విత్తనాలు?
ఈ RAVI HYBRID SEEDS షాప్ లో తెచ్చిన ఖమ్మంలో.
shop లో తెచ్చారా? అంటే ఎవరైనా చెప్తే తీసుకున్నారా లేకపోతే మీ సొంతంగా తీసుకున్నారా ఎట్లా?
చెప్పారండి, వాళ్ళే చెప్పారు బాగుంటది వెరైటీ అంటే తీసుకొచ్చి వేసిన. బాగుంది విత్తనం అయితే బాగుంది. మొత్తం రవి సీడ్స్ వల్లే పెడతా నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారండి?
ఇప్పుడు నేను దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అయింది రవి సీడ్స్ వల్లే పెట్టబట్టి.
20 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నారు.
20 సంవత్సరాలు పెట్టి ఇవే వాడుతున్నా రవి సీడ్స్ వల్లే. అసలు ఇది చూడట్టుంది కాయ కొస్తదనకు కూడా కాయ క్వాలిటీ తగ్గలే, బారు తగ్గలే. కొన్ని అయితే జిటక జిటక వస్తాయి. ఈ కొసకాయ కూడా చూడు ఎంత బారుందో, మామూలు బారలేదు కాయ.
ఈ మార్కెట్కి ఎట్లా, దేంట్లో ఏ టైప్లో వెళ్తాయి అనుకుంటున్నారు?
మార్కెట్కి కొద్దిగా తక్కువ అంటారులే కానీ అవి క్వాలిటీ అవి 10 ఎకరాలు వేసాను కాబట్టి అల్లో కలిపి అమ్ముదామని.
కలిపందా అనుకుంటున్నారు. అంటే ఏం లేదండి, ఈ రకం ఏంటంటే ఎండినాక కొంచెం ముడత వస్తుంది, లైట్ ముడత వస్తుంది.
కొద్దిగా ముడత వచ్చిద్ది అంటారు కానీ లైట్ ముడత వచ్చిద్ది అంతేగాని
సన్నకాయలు కానీ కాకపోతే ఎండినాక లైట్ ముడత వస్తుంది.
లైట్ ముడత వస్తుంది,
ఆ ముడత రావటం వల్ల ఏంటంటే ఒకవేళ పడితే ఒక 2000, 2500, 3000 వరకు తక్కువ పడతాయి.
తగ్గుతుంది అంతేగాని కాపు కాయాలి కానీ మనకి ఒక 200 తగ్గినా ఏం కాదు, ఒక 10 కాపు రావాలి, పండియాలి.
ఇట్లా ముడత వస్తుంది కాబట్టి. అదే నాకు పండించుకోవాలి అనుకునేటోళ్ళు అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఇప్పుడు బండట్లే, ఏ విత్తనం వేసినా బండట్లే.
ఇది మొండి రకం, మొండి రకం దేనికి లొంగదు.
ఇది మొండి రకం కాబట్టి లొంగదు. ఒక 1000 1500 2000 తగ్గినా కూడా మనకి దిగుబడి రావాలి.
దిగుబడి వచ్చింది, కోయటం తేలిక, కూలి ఖర్చు తగ్గుతాయి.
అదే దిగుబడి ఇస్తే ఖర్చులు తగ్గుతాయి. దిగుబడి
ఇందులో ఏంటంటే మన తేజ రకాల కంటే ఎక్కువ ఆయిల్ పర్సంటేజ్ ఎక్కువ, రంగు ఎక్కువ, ఆయిల్ ఎక్కువ.
అదే ఆవిలు ఎక్కువ ఉంటుంది.
దానివల్ల ఏంటంటే ఒకవేళ కుదిరితే మనం ఆ సర్టిఫికేట్ కూడా పెడతాను వీడియోలో.
అదే
దీనివల్ల ఏంటంటే ఇది మనకి ఆయిల్ ఎక్కువ, ఆయిల్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ పడుద్ది.
ఆవిలు ఎక్కువ ఉంటుంది కాబట్టి
కానీ మన ఖమ్మం మార్కెట్ తేజ మార్కెట్ కాబట్టి సన్నాలు ఉండాలి కాబట్టి ఇది కొంచెం ముడత రకం కాబట్టి సన్నాల రేట్లో పోకపోవచ్చు.
తక్కువ, సన్నాలు ఎక్కువ వాడతారు కాబట్టి కొద్దిగా లావు ఉంటుంది. ముడత కొద్ది ముడత వస్తుంది. పోవచ్చు.
ఒకవేళ ఒక 4 ఎకరాలు వేసుకున్న వాళ్ళు ఇది ఒక ఎకరం వేసుకుంటే అందులో మిక్సింగ్ చేసుకొని అమ్ముకోవచ్చు, ప్రాబ్లం ఉండదు.
ఒక ఎకరం వేసుకుంటే అలా కలిసిపోయింది.
బరువు ఎక్కువ ఉంటుంది, గింజ నిండా ఉంటది.
గింజ నిండా అసలు కాయ కొసదనం కాయ పడదంటే ఈ రోజులలో కాయ ఒక్కళ్ళది లేదు.
కొసదన కాయ మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఇక మళ్ళీ పూత పిందె మళ్ళీ ఇంకో స్టెప్ చూడండి, మళ్ళీ చెట్టు మీద కాయ, ఇంకా పచ్చికాయ చూడండి ఎంత ఉందో.
మళ్ళీ ఎంత పోతైతే అంత వస్తూనే ఉన్నాయి కాయలు. చూడు ఎంత బారున్నాయి కాయలు. పచ్చికాయ చూడు ఇప్పుడు అసలు పచ్చికాయ ఇప్పుడు మొత్తం బాగుంది క్వాలిటీ.
ఎప్పుడు వేసారండి ఇది?
ఇది మక్కార్తెలు వేసిన, మక్కార్త అంటే 20 వేసిన, కొద్దిగా వెనకే వేసిన, అందరికంటే కొద్దిగా ఒక 10 రోజులు వెనకే వేసిన.
ఆగస్టు 20 అట్లా. అది ఆగస్టు ఆఖరికి వేసారు.
ఆగస్ట్ ఆఖరిలో వేసిన.
ఇది కాయ ఎట్లా పూత పిందె ఎట్లా అనిపించింది మీకు చూస్తే?
బాగుంది ఇది అసలు వెరైటీ మంచిగా ఉంది. ఇక్కడ చూస్తే అసలు కాయ చూడెట్టుందో మామూలు ఉట్టి కాయ ఆపడుతుంది, ఆకులు తక్కువ కాయ ఎక్కువ ఆపడుతుంది.
చేను నిండా కాయ కనిపిస్తుంది బయటికి.
సన్నాకు నీకు సిట్టాకు మొత్తం సిట్టాకే.
చిట్టాకు చిట్టాకు కాబట్టి ఇది ఎక్కువ దీనికి నల్ల పెయిన్ కానీ తామర కానీ ఇట్లాంటి
పెయిన్ కూడా లేదు అసలు, గొబ్బ అనేది లేదు, పెయిన్ లేదు, మంచిగా ఉంది, మొండి రకం బాగుంది వెరైటీ.
లేదు, మొండి రకం. నేను పండించుకోవాలి, నేను తోట పండించుకోవాలంటే వేసుకోవచ్చు.
పండించుకోవాలంటే ఇది వేసుకోవాల్సింది. కాకపోతే నాది కొద్దిగా వెనకైంది ఏరటం, కొద్ది ముందు ఏరాలి, కూలీలు దొరక కొద్దిగా వెనకైంది.
ఎంత అయింది అనుకుంటున్నారు లక్ష్మి గారు ఇది?
ఇది ఇంత మట్టికి అయితే అనుకుంటాను, 20 వెనక అయితే అనుకుంటాను.
30 గుంటలు.
30 గుంటలు 20 వెనక అయితే అనుకుంటాను.
ఇప్పుడు ఒక 20 దాకా అయింది. ఇంకేమన్నా అవుద్దా?
ఇంకా ఇది ఇంకొక ఇంకా పూత పిండి ఉంది, ఇంకా 10 వెనక అయ్యేటట్టుంది.
ఇంకా పూత పిండి అనిపిస్తుంది, పచ్చికాయ ఉంది.
ఇంకా కాయ పచ్చికాయ బాగుంది, ఎంత పండు ఉందో అంత పచ్చికాయ ఉంది.
30 గుంటలు అటు ఇటుగా 30 అవుతుంది.
35 అటు ఇటు మొండి రకం.
మొండి రకం అండి ఇది, దేనికి లొంగదు.
కాయ కూడా చూడు, కొస కూడా అసలు ఇంత క్వాలిటీ తగ్గలే, బారు తగ్గలే కొస కనుక.
పై వరకు కాయ, ఫస్ట్ వరకు కాయ, మొత్తం గుర్తులు కాపు ఇక మొత్తం కాయ.
మొత్తం కాయ ఉంది,
అలా మండ ఎక్కువ ఆకులు ఎన్ని ఉన్నాయి, మండ కాయలు ఎన్ని ఉన్నాయి చూడండి ఇక.
బాగుంది. ఇటు చూస్తే అసలు కాయ ఏం మొత్తం కాయలే ఆపడుతున్నాయి.
ప్రతి చెట్టుకి అంతే ఉంది.
ప్రతి ఒక్క చెట్టు అంతే ఉంది, అంగళ అంగళ
మళ్ళీ పూత పిందె.
ఏరే అయితే రాలిపోతున్నాయి అన్ని.
అవును, పూత పడ్డదంటే పిందె కావాల్సిందండి. చూడండి మొత్తం ఎంత పూత పిందె ఇంకా సెట్ అవుతుంది.
మొత్తం పిందే, ఎమ్మటే పిండి అయిపోతుంది.
పూత పడితే పిందె అయిద్ది. 6 రోజుల్లోనే బంజారా లెక్కనే తొందరగా పూత పిందె అయిపోద్ది. ఇందులో ఉన్న నెగిటివ్ పాయింట్ ఒకటే, ఎండినాక కొంచెం లైట్ ముడత వస్తుంది, ఇంకా అదొకటే నెగిటివ్ పాయింట్.
ఎండినా కొద్ది ముడత వచ్చింది అంతే. ముడత దాన్ని మంచిగా లాట్ తొక్కుంటే నెంబర్ 1 పోయింది.
అది లేకపోతే అసలు తేజాల్లో నెంబర్ 1 ఉండేది.
ముడత వల్లనే కొద్దిగా. అయితే ఈ 4 ఎకరాలు 3 ఎకరాలు వేసే కాడ ఒక ఎకరం వేసుకుంటే అలా కలిపి వేసుకోవచ్చు మంచిగా.
ఇది ఒక ఎకరం వేసుకొని మిక్సింగ్ కొట్టుకుంటే ప్రాబ్లం ఉండదు ఇక రైతులకి.
కలిపి చేసుకోవచ్చు ఇక.
అదేలేండి.
బాగుంది వెరైటీ. ముందుకు పెడతా, 2 ఎకరాలు దాకా పెట్టాలి. ఇది చూపెట్టుంది కాయ, అసలు సందు లేదు, గెల్ల గెల్లే.
పై వరకు ఇంకా పచ్చికాయ ఉంది. ఎక్కడ పచ్చికాయలు ఇప్పుడు చాలా వరకు లేవు.
గెల గెల్ల లెక్కనే ఉంది చూడు, ఇటు పెట్టి గుండుడే అట్టుంది.
దుయ్యటమేగా, కొయ్యటం కాదు, ఇక దూసుకోవటమే.
అసలు ఇంత చిక్క కాయని ఆడ చూడలే, ఒక్క పూత కూడా వేస్ట్ కాలే.
ప్రతి పూత పిండి అయితే మొత్తం దూసుకోవచ్చు ఇక.
ఒక్క పూత కూడా వేస్ట్ కాలే, బాగా వస్తుంది ఇది.
కూలోళ్ళు కూడా బాగా కోస్తారండి. బరువు కూడా బాగా వస్తుంది, గింజ కూడా బాగా నిండుకుంది.
బాగుంది అసలు గింత కూడా అసలు వేస్ట్ కాలే. కొన్ని అయితే ఒక్క కాయ పడితే ఒక్క కాయ పడిద్ది, బారు బారుగా మామూలు లేదు.
అవును, అదే అదే.
సీడ్స్ వాళ్ళే పెట్టాలి ఇక. మొత్తం అయ్యే పెడుతున్నా 20 సంవత్సరాలు పెట్టి అయ్యే పెట్టాలి.
20 సంవత్సరాల నుంచి ఇయ్యే ఇక. ఏది ఇస్తే అదే.
అదే.
ఓకే అండి.